ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభు మన జీవితాన్ని కడితే, ప్రభు మన కుటుంబమును కడితే, ప్రభు మన సంఘమును కడితే ఆ కుటుంబాన్ని పడద్రోయటం ఎవరి సాధ్యం కాదు. నేను మరలా చెబుతున్నాను, మన జీవితం దేవుని వాక్యానుసారం కట్టబడితే, మన కుటుంబం దేవుని వాక్యానుసారం కట్టబడితే, మన సంఘం దేవుని వాక్యానుసారం కట్టబడితే దానిని శిథిలము చేయటం, దానిని నాశనం చేయటం ఎవరి సాధ్యము కాదు. ముందుగా దేవుని బిడ్డలారా, మొట్టమొదటిది ప్రభు ఏం పలుకుతున్నారు? కుటుంబం గురించి చూద్దాం, సారీ వ్యక్తిగత జీవితం గురించి చూద్దాం. రెండవది కుటుంబం గురించి చూద్దాం. మూడవది సంఘం గురించి చూద్దాం. మొట్టమొదటిది మత్తయి శుభవార్తలో ఏడవ అధ్యాయములో ఇరవై ఒకటవ వచనములో యేసు ప్రభు వారు పలికిన మాట,
ప్రభు ప్రభు అని
ప్రభు ప్రభు అని నన్ను సంబోధించే ప్రతివాడు
నన్ను బోధించు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు.
పరలోక రాజ్యములో ప్రవేశించడు. చాలండి. మన నోటి వెంట ఒకటికి వంద సార్లు ఏసయ్యా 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 అని అనే కన్నా కూడా ఇది పెదవులతో వచ్చే ప్రార్థనే కానీ హృదయము నుండి వచ్చే ప్రార్థన కాదు. అందుకే ప్రభు అంటాడు, వంద సార్లు ప్రభు అనే కన్నా నీ జీవితాన్ని దేవుని వాక్యం అనే పునాది మీద కట్టుకో అంటున్నాడు. ఇరవై నాలుగు వచనం చూద్దాం. నా బోధన ఆలకించి పాటించే ప్రతివాడు రాతి పునాదిపై తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుణ్ణి పోలి ఉన్నాడు. జడివానలు కురిసి వరదలు వెల్లువలై పారి పెనుగాలి వీచినప్పుడు ఆ ఇల్లు రాతి పునాదిపై నిర్మించబడుటచే ఆ కూలిపోలేదు. ఇక్కడ వాక్యం చదివితే ఏమన్నారు? మీరందరూ నా వాక్యం వింటున్నారు, మీరందరూ నా వాక్యాన్ని చదువుతున్నారు, ఆ వాక్యం ప్రకారం బ్రతకండి. ఎవరైతే వాక్యము ప్రకారము బ్రతుకుతారో వారు వారి జీవితము రాతి మీద కట్టుకున్నట్టు, అంటే క్రీస్తు మీద కట్టుకున్నట్టు. ఈ క్రీస్తు అనే రాతి మీద ఎప్పుడైతే మన మన జీవితాన్ని కట్టుకుంటామో, సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా, రోగాలు వచ్చినా, వేదనలు వచ్చినా, ఎడబాటు వచ్చినా, ఒంటరితనం వచ్చినా, కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా, యుద్ధాలు వచ్చినా మనము దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఉదాహరణకి యాకోబు గారిని తీసుకోండి. యాకోబు పదకొండు మంది కొడుకులను తీసుకోండి. కనాను దేశంలో కరువు వస్తే ఎక్కడికి వెళ్ళారు? ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఐగుప్తు దేశంలో ఎవరు ఉన్నారు అని అంటే యోసేపు ఉన్నాడు. మరి కరువు కాటకు వచ్చిన సమయంలో దేవుడే మరి యాకోబు కుమారుడి ద్వారా వారి ఆకలి ఆకలి తీర్చటం మాత్రమే కాదు, బ్రతకటం కోసం ఉండటానికి స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టుకోమన్నారు, సాగు చేయటానికి పొలం కూడా ఇచ్చారు. మన జీవితం ఎప్పుడైతే వాక్యం ప్రకారం కట్టుకుంటామో, మన అవసరాలు గుర్తించిన దేవుడు మనకి ఎక్కడైతే సహాయం అందుతుందో ఆ సహాయం ఇచ్చేవాడి దగ్గరికి దేవుడే మనలని నడిపిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, వ్యక్తిగతంగా మన వ్యక్తిగతంగా మనం ఇన్న వాక్యం ప్రకారం బ్రతికినప్పుడు దేవుడే అవసరాలు గుర్తించిన దేవుడు మన అవసరాలు తీరుస్తాడు. కాబట్టి ప్రభు ప్రభు అనే కన్నా విన్న వాక్యం ప్రకారం బ్రతుకుదాం. జడివానలు, వరదలు, వెల్లువలు, కరువులు, కాటకాలు వచ్చినా అవేవి మనల్ని, చివరికి రోగం కూడా మనల్ని ఏమి చేయదు. అందుకే ప్రభు ఏమంటారు? ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదంటాడు. ఎప్పుడైతే వాక్యం ప్రకారం మనం కడతామో ఏ తెగులు మన గుడారాలకి సమీపించదు. ఇది ఏంటి? వ్యక్తిగతం. ఇప్పుడు కుటుంబంలోకి వెళదాం బిడ్డలారా. నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలోకి వెళదాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన, నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటో వచనం చదువుకుందాం.
ప్రభు ఇల్లు కట్టిన యెడల
ప్రభువు ఇల్లు కట్టని ఎడల
దానిని కట్టిన
దానిని కట్టిన వాని శ్రమ వ్యర్థమే. అర్థమైందా? ప్రభు ఏం కట్టాలట? ఇల్లు కట్టాలి. అంటే ఇల్లు కట్టడం అంటే ఏంటి? తన వాక్యమునకు లోబడిన భార్య భర్త, తన వాక్యానుసారం జీవించే భార్య భర్త. ఉదాహరణకి దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశాడు. ఎవరు? ఈసాకు. సమస్తాన్ని వదిలిపె సారీ అబ్రహాము సమస్తాన్ని వదిలిపెట్టి దేవుడు వెళ్ళమన్న ప్రదేశానికి వెళ్ళాడు. మరి దేవుడే ఆ ఇంటిని కట్టాడు. ఆ ఇంటికి ఎవరినిచ్చాడు? ఈసాకునిచ్చాడు. అబ్రహాము సంతానం ఈ రోజున ఎలా అయింది? ఆకాశములో, సముద్రములో. దీనిని పడద్రోయట ఎవరు సాధ్యం? ఎందుకని? ఇది ఎవరు కట్టారు? దేవుడు కట్టాడు. ప్రభు ఇల్లు కట్టాలి. ఒకవేళ ప్రభు ఇల్లు కట్టకుండా నరుడు తన సొంత బుద్ధితో ఇల్లు కట్టుకుంటే అదేమవుతుంది? శిథిలమైపోతుంది. ఉదాహరణకి ఫరో రాజును తీసుకోండి. ఫరో రాజు తన సొంత తెలివితేటలతో తన రాజ్యాన్ని కట్టుకున్నాడు. దేవుడు ఏం చేశాడు? ఆ ఐగుప్తు దేశం అంతటినీ కూడా ఆ సముద్రములో ముంచేసేసాడు. కాబట్టి కుటుంబం అనేది దేని మీద కట్టబడాలి? ప్రభు చేత కట్టబడాలి. ప్రభు చేత కట్టబడటం అంటే వాక్యం ప్రకారం కట్టబడాలి. వాక్యం ప్రకారం కట్టబడటం అంటే దేవుని బిడ్డలారా, అందరూ దేవుని సన్నిధిలో రావాలి, వాక్యమును వినాలి. ఉదాహరణకి అబ్ర యోసేపు ఎవరు? నీతిమంతుడు. మరియ తల్లి ఎవరు? నీతిమంతురాలు. అలా కడుపున పుట్టిన బిడ్డ ఎవరు? యేసు ప్రభు నీతిమంతుడే. ఈ కుటుంబం దేని మీద కట్టబడిన కుటుంబం? వాక్యం మీద కట్టబడిన కుటుంబం. ఇక వారికి అంతమే లేదు. నీతిమంతులుగా మరియ యోసేపులు పరలోకములో ఉన్నారు. ఈ రోజున మనం అందరూ యేసు ప్రభుకి సోదరి సోదరులమయ్యా. ఇంకా మీకు చెప్పాలంటే జకరియా ఎలిజబెత్తమ్మ ఎవరు? వీళ్ళిద్దరు నీతిమంతులు, దేవుని సన్నిధిలో పరిచర్య చేసేవాళ్ళు. వీరి కడుపున పుట్టిన వారు బప్తిస్మా యోహాను గారు. అది దేవుని చేత కట్టబడిన కుటుంబం దేవుని బిడ్డలారా. ఈ విధంగా మీకు ఇంకా చెప్పినట్టయితే దేవుని బిడ్డలారా, అన్నా ఎల్కానాన్ని తీసుకోండి. అన్నా చాలా ప్రార్థన ప్రార్థనా పరురాలు. ఎల్కానా భార్యకు ధైర్యం చెప్పే భర్త. భర్త ఏమంటాడు తెలుసా? అన్నా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నేను పది మంది కొడుకులతో సమానం కదా, ఏడవకంటాడు. వీళ్ళిద్దరు కలిసి ప్రార్థనా మందిరానికి వెళ్ళారు, ప్రార్థన చేశారు. దేవుడు వాళ్ళకి ఒక బిడ్డనిచ్చాడు. ఆయన పేరే సమూవేలు. వీళ్ళు ఒకరోజు పండగకి గుడికి వెళ్ళారు. ఆ కొడుకుని దేవుడికి సమర్పించారు. దేవుడు ఎంతమంది కొడుకుని ఇచ్చారు తెలుసా? దగ్గర దగ్గర ఐదుగురు కొడుకుల్ని ఇచ్చారు. ఒక్క కొడుకుని ఇస్తే. అన్నా ఎల్కానా కుటుంబం దేవుని చేత కట్టబడిన కుటుంబం బిడ్డలారా. జకరియా ఎలిజబెత్తమ్మ కుటుంబం దేవుని చేత కట్టబడిన కుటుంబం. మరియా యోసేపు బాలయేసు కుటుంబం దేవుని చేత కట్టబడిన కుటుంబం. అబ్రహాము సారా ఈసాకు కుటుంబం దేవుని చేత కట్టబడిన కుటుంబం. ఇలా కట్టబడితేనట ఫస్ట్ది భర్తట దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటాడట. రెండవది భార్యట ఫలించే ద్రాక్ష తీగలాగుంటుందట. పిల్లలట ఆ తల్లి బల్ల చుట్టూరు ఒలీవు మొక్కలా ఉంటారు. అందుకే ఏమన్నారు తెలుసా? ప్రభు ఇల్లు కట్టకపోతే దానిని కట్టేవారి శ్రమ. ఈ రోజున మీరు ఎంత కష్టపడుతున్నారు, పిల్లలను చదివించుకోవాలి, ఇల్లు కట్టుకోవాలని ఎంతో కష్టపడుతున్నారు. మొదటి నుండి ఆ ఇల్లు దేవుని చేత కట్టకపోతే ఆ ఇల్లు ఏమవుతుంది? శిథిలమైపోతుంది, చల్లా చెదరైపోతుంది. భర్త ఒక చోట, భార్య చోట, పిల్లలు ఒక చోట. లేదా భార్య భర్తలు సఖ్యంగా ఉండరు, లేదా పిల్లలు తల్లిదండ్రులు సఖ్యంగా ఉండరు. భార్య భర్తలు బాగుంటే పిల్లల సంసారాలు బాగోవు, పిల్లల సంసారాలు బాగుంటే భార్యాభర్తలు బాగోరు. ఈ విధంగా రకరకాల సమస్యలు వస్తాయి. అందుకే ఇక్కడి నుండైనా పిల్లల భవిష్యత్తు కోసం భార్యాభర్తలు కుటుంబం కట్టబడాలి అని వాక్యం పలుకుతుంది. మొదటిది వ్యక్తిగత జీవితం అయిపోయింది, రెండవది కుటుంబ జీవితం అయింది, ఇప్పుడు మూడవది సంఘ జీవితం.
ప్రభు అంటాడు. ఈ రోజున మొదటి పట్టణం చూస్తే యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఒకటో వచనం చూద్దాం. యెషయా గ్రంథం ఇరవై ఆరు ఒకటి.
ఆ దినమున
ఆ దినమున, చూడండి జాగ్రత్తగా, భలే ఉంటుంది అక్కడ వచనము. ఆ రాత్రి చదువుకొని పడుకుంటే ఎంత బాగుందో చదువు తల్లి.
ఆ దినమున యూదాలో ఈ పాట పాడుదురు.
ఆ దినమున యూదాలో ఏం పాడాలంట? యూదా. యూదా అంటే ఎవరు తెలుసా? అది ఒక ప్రదేశం. యూదాలో దేవుని ప్రజలు ఉంటున్నాడు. యూదా ప్రజలారా, మీరు దేవునికి పాట పాడండి. ఆ
మాకు బలమైన పట్టణము కలదు.
మాకు ఒక బలమైన పట్టణము కలదు, ప్రభువే దాని ప్రాకారములను బురుజులను కాపాడును.
ప్రభువే దాని ప్రాకారములను బురుజులను కాపాడును.
Praise the lord, హల్లెలూయా. యూదా అనే పట్టణాన్ని ఎవరు కాపాడతారట? దేవుడు కాపాడతాడు. ఎప్పుడు కాపాడతాడు? ఏ గ్రామం అయితే, ఏ పట్టణం అయితే, ఏ దేశం అయితే, ఏ దేశం అయితే దేవుని వాక్యానికి లోబడి ఉంటుందో, దేవుని వాక్యం అనే రాతి పునాది మీద కట్టబడుతుందో, ప్రభు అంటున్నాడు, ఆ ఊరికి నేనే కాపలా కోట, ఆ ఊరికి కాపలా గోడలు కూడా నేనే, ఆ బురుజులు కూడా నేనే. మరలా చదువమ్మది.
ఆ దినమున యూదాలో ఈ పాట పాడుదురు.
యూదా అంటే అది ఒక ప్రదేశం, అది ఒక ఊరు, అది ఒక పట్టణం. ఆ
మాకు బలమైన పట్టణము కలదు.
మాకు ఒక బలమైన పట్టణము కలదు, దాని ప్రాకారం ఎవరాలంట?
ప్రభువే దాని ప్రాకారములను బురుజులను కాపాడును.
ఈ రోజున మన ప్రాకారం ఎవరు? ప్రభు. మన కుటుంబానికి ప్రాకారం ఎవరు? ప్రభు. మన గ్రామానికి ప్రాకారం ఎవరు? ప్రభు. జకరియా గ్రంథంలో ఏమంటాడు తెలుసా? చక్కగా ఒక మాట అంటాడు. ఏమంటారంటే, ఇదిగో ఈ పట్టణము చుట్టూరా నా ఆత్మ అగ్ని వలె కంచె వలె కాపుగా ఉంటది, ఉంటది బిడ్డలారా. సో కాబట్టి గోడలు అవసరం లేదు, దేవుడే మన గ్రామానికి కాపుదల. మీకు మన ఊరు గురించి తెలుసో లేదో తెలియదు కానీ మన ఊరు గురించి బయట ఏమనుకుంటారో తెలుసా? మన ఊర్లో గంజాయి అమ్ముడు పోతుందని టాక్. మీకు తెలుసో లేదో, వారానికి రెండు రోజులు వచ్చే నాకే తెలుసు, మీకు తెలుసో లేదో నాకు తెలియదు. ప్రాకారాలు లేవు. అప్పుడు ఆ గ్రామం ఏమవుతుంది? చూడటానికి శోభాయమానంగా ఉంటుంది. శిథిలమే బిడ్డలారా. మరొక సొదొమ గొమొర్రా పట్టణం మన గ్రామం కాకూడదు. చదువమ్మా, ఇక ముగిద్దాం.
నగరద్వారము తెరువుడు.
నగర ద్వారములను తెరవండి,
సత్యమును ఆచరించు నీతి
సత్యమును అనుసరించు నీతిగల జాతిలోనికి ఎవరు ప్రవేశించాలా?
ప్రవేశించునుగాక.
నీతి కలిగిన వాళ్ళే ప్రవేశించాలా. సత్యమును అనుసరిస్తూ నీతి కలిగిన వాళ్ళని ప్రవేశించాలని వాక్యం పలుకుతుంది. కాబట్టి గ్రామానికి కూడా దేవుడు కాపుదలిస్తాడు. ఎప్పుడు? ఆ గ్రామమంతా దేవుని వాక్యానికి లోబడ్డప్పుడు, ఆ వాక్యం కట్టబడ్డప్పుడు. అందుకే ఎఫెసీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఇరవయో వచనం చదువుకుని ముగిద్దాం.
ఎఫెసీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయం ఇరవయో వచనం. ఎఫెసీలు రెండు ఇరవై.
క్రీస్తు యేసు
క్రీస్తు యేసు మూలరాయిగా అపోస్తుల చేతను ప్రవ ప్రవక్తల చేతను వేయబడిన.
మూలరాయిగా అపొస్తలుల చేతను ప్రవక్తల చేతను వేయబడిన పునాదిపై మీరును నిర్మించబడిన వారే.
అర్థమైందా? మనం దేని మీద నిర్మించబడాలట? మన మూలరాయి ఎవరు? క్రీస్తు ప్రభు. స్తంభాలు ఎవరు? పన్నెండు మంది అపోస్తులు. ఆ గోడలు ఎవరే ఉండాలా? మనమే ఉండాలి. అప్పుడు ఆ ఇల్లు నేలమట్టం కాదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడు చూడకండి, భవిష్యత్తును చూడండి. రాబోయే కాలానికి భవిష్యత్తు చూడండి. మన కుటుంబాలు, మన గ్రామాలకు ఎప్పుడు కాపుదల దేవుడే ఉండాలని కోరుకుంటూ ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. అర్పణ గీతం పాడుకుందాం.